ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, మొత్తానికి మొత్తంలో ఇవాళ ఈ వీడియోలో తెలంగాణ అంగన్వాడీ ఉద్యోగాలకు సంబంధించి అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే 37,000 పైచిలుకు అంగన్వాడీ ఉద్యోగాలు, అందులో ఉన్నటువంటి ఖాళీలు 14,228. మరి ఉద్యోగాల ఖాళీల నోటిఫికేషన్ ఎప్పట్లో రిలీజ్ కావచ్చు ఒకటి. తర్వాత అసలు టైప్ ఆఫ్ జాబ్స్ ఏమున్నాయి అంగన్వాడీలో, ఈ నోటిఫికేషన్ ఎప్పట్లోగా రిలీజ్ కావచ్చు, తర్వాత విద్యా అర్హతలు ఏమడిగారు, అండ్ రీసెంటే మినీ అంగన్వాడీ టీచర్లను అంగన్వాడీ టీచర్లుగా ప్రమోట్ చేస్తూ చాలామందికి ప్రమోట్ చేస్తూ తెలంగాణ రాష్ట్ర మహిళా శిశు సంక్షేమ శాఖ నిర్ణయం తీసుకుంది. సో ఇటువంటి తరుణంలో మనకి అంగన్వాడీ జాబ్స్లో టైప్ ఆఫ్ జాబ్స్ ఏమున్నాయి, విద్యా అర్హతలు ఏమడిగారు, అండ్ డిస్ట్రిక్ట్ వైజ్గా వేకెన్సీ మెయిన్గా సార్ మీరు లింక్ ఇవ్వలేదు ఇంకా అప్డేట్ చేయండి, అప్డేట్ చేయండి, మీరు లింక్ చూడడం లేదు, దయచేసి వన్స్ లింక్ ఓపెన్ చేసి చూస్తే అన్ని జిల్లాల వారీగా, గ్రామ గ్రామాల వారీగా, రిజర్వేషన్ వైజ్గా అసలు ఏ ఏ పోస్టులు ఎక్కడెక్కడ ఉన్నాయి ఆ డీటెయిల్స్ అన్నీ కూడా చాలా క్లియర్ అండ్ వండర్ఫుల్గా ఉంటాయి. వన్స్ ఆ డీటెయిల్స్ ఏంటో మనం షార్ట్ అండ్ క్లియర్ కట్గా తెలుసుకుందాం, ఓకేనా? So let start our topic. Friends, మొత్తానికి అంగన్వాడీ ఉద్యోగాల్లో అంతర్భాగంగా 14,000 పై చిలుకు ఖాళీలతో మనకు నోటిఫికేషన్ ఒక 2-3 రోజుల్లోనే రిలీజ్ అయ్యేటువంటి ఛాన్స్ ఉంది. అయితే ఇందులో టైప్ ఆఫ్ జాబ్స్ ఏంటి అంటే ఫస్ట్గా అంగన్వాడీ సూపర్వైజర్, వీళ్ళకి కనీస విద్యా అర్హత డిగ్రీ అడిగారు. So any degree with open degree వాళ్ళు కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. నెక్స్ట్ వీళ్ళకి శాలరీ ఎంత ఉంటుందంటే 20,000 ప్లస్ శాలరీ అంగన్వాడీ సూపర్వైజర్లకు ఉంటుంది. తర్వాత ఇక మినీ అంగన్వాడీ ఉండదు, అంగన్వాడీ టీచర్లకు సంబంధించి. సో అంగన్వాడీ టీచర్లకు సంబంధించి విద్యా అర్హత కాస్త అప్డేట్ చేయడం జరిగింది. ఇంటర్మీడియట్ విద్యా అర్హత కలిగి ఉండాలి. ఓకే, తర్వాత వీళ్ళకి శాలరీ ఎంత ఉంటుందంటే కామన్గా ఒక 16,000 వరకు శాలరీ మినిమం శాలరీ ఉండేటువంటి ఛాన్స్ ఉంది. అంతే అక్కడ మేము జియోలో మెన్షన్ కూడా చేశారు. తర్వాత అంగన్వాడీ వర్కర్ కావచ్చు, హెల్పర్ తదితర ఉద్యోగాలకు మినిమం 7th 8th class pass అయి ఉండాలి, లేదా ఆ స్టాండర్డ్ నాలెడ్జ్ కలిగి ఉండాలి.
అలాంటి వాళ్ళు ఆయా అండ్ అంగన్వాడీ వర్కర్గా, హెల్పర్గా దరఖాస్తు పెట్టుకోవచ్చు. అండ్ తర్వాత అంగన్వాడీ ఉద్యోగాలకు దరఖాస్తు చేసుకోవడానికి సమయం ఉండదు కాబట్టి ఇంట్రెస్ట్ ఉండి మీరు వన్స్ లింక్ ఓపెన్ చేసి చూడండి, మీ జిల్లాలో అక్కడ వేకెంట్ ఉందా లేదా, అండ్ మీ విలేజ్ వైజ్గా ఎవరికి రిజర్వేషన్ ప్రకారం ఇచ్చారు, ఆ డీటెయిల్స్ కూడా ఒకసారి కనుక్కోండి. కాబట్టి లింక్ను ఓపెన్ చేసి చూడండి. అయితే ఇక్కడ మీ 10th class memo, original memo ఒకటి కావాలి, కామన్గా ఆధార్ కార్డ్, ఒక పాస్ ఫోటోగ్రాఫ్, తర్వాత మీ స్టడీ సర్టిఫికేట్స్, ఎడ్యుకేషన్ 10th class నుంచి ఇంటర్మీడియట్, డిగ్రీ అంటే ఆయా పోస్టులను బట్టి దరఖాస్తు పెట్టుకున్నట్టుగా మీ డీటెయిల్స్ అని ఉండాలి, ఆధార్ కార్డ్ డీటెయిల్స్, అలాగే ముఖ్యంగా లోకల్ క్యాండిడేట్ సర్టిఫికేట్ ఖచ్చితంగా. సో మీ స్థానిక జిల్లాకే చెందిన వారం అని చెప్పేసి కమ్యూనిటీ సర్టిఫికేట్ తప్పకుండా అడుగుతున్నారు. తర్వాత క్యాస్ట్ అంటే రిజర్వేషన్ ఉన్నటువంటి అభ్యర్థులు రిజర్వేషన్ వారిగానే పోస్టులు ఫిల్ అవుతాయి కాబట్టి ఎస్సీ ఎస్టీ కావచ్చు, బీసీ వాళ్ళు కావచ్చు, జనరల్ వాళ్ళైతే రిజర్వేషన్ సర్టిఫికేట్ అవసరం లేదు కాబట్టి కాస్త వీలుంటే మీరు క్యాస్ట్ సర్టిఫికేట్ దరఖాస్తు చేసుకుని రెడీగా ఉంచండి. ఇవి దరఖాస్తు చేసుకోవడానికి కానీ కావాల్సినటువంటి మినిమం సర్టిఫికేట్, విద్యా అర్హతలు అండ్ కావాల్సినటువంటి ధృవపత్రాలు. తర్వాత ఈ నోటిఫికేషన్ రిలీజ్ ఒక 2-3 రోజుల్లో రిలీజ్ అవుతుంది. రిలీజ్ అయ్యాక 1 వీక్లోనే మనకి ఈ ప్రక్రియ పూర్తి కాబోతుంది కాబట్టి దరఖాస్తు చేసుకోవడానికి ఆన్లైన్లో కాకుండా ఆఫ్లైన్ ద్వారా చేయొచ్చు, ఆన్లైన్లో కూడా చేయొచ్చు. మెయిన్ థింగ్ ఆఫ్లైన్లోనే ఎక్కువగా అడుగుతున్నారు. ఆ ఫామ్ కూడా మీకు ఇచ్చాను, జిల్లాల వారీగా వేకెంట్ డీటెయిల్స్ అన్నీ కూడా అందించాను, లింక్ ఇచ్చాము. ఓకే, ఇక తర్వాత సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుందంటే అంగన్వాడీ సూపర్వైజర్ ఉద్యోగాలకు మాత్రం కొన్ని ప్రమోషన్లు వెళ్ళిపోయినప్పటికీ మిగతా కొన్ని మాత్రం ఒక 100 మార్క్స్కి ముఖ్యంగా ఈ జీకే కరెంట్ అఫైర్స్తో పాటు ఈ అంగన్వాడీ ఉద్యోగాల గురించి కావచ్చు, లేదా ఈ అంగన్వాడీ అంటే మహిళా శిశు సంక్షేమ శాఖలో ఉన్నటువంటి దానిపైనే ఎక్కువగా చిల్డ్రన్స్ స్టడీ పైనే, అంటే చిన్న ప్రైమరీ స్టేజ్లో ఉన్నటువంటి పిల్లల యొక్క ప్రవర్తన నియమావళి తదితర అంశాలపైనే ఈ సెలక్షన్ అంటే క్వశ్చన్స్ అడుగుతారు 100 మార్క్స్కి అంగన్వాడీ టీచర్లకు మాత్రం. తర్వాత అంగన్వాడీ సూపర్వైజర్లకు, తర్వాత అంగన్వాడీ టీచర్లకి ఎటువంటి ఎగ్జామ్ ఉండదు. తర్వాత ఎటువంటి ఎగ్జామ్ ఫీ కూడా లేదు. జనరల్ అభ్యర్థులకు కూడా జీరో బిల్, రూపాయికి కూడా దరఖాస్తుకు అప్లికేషన్ లేదు, అప్లికేషన్ ఫామ్ కొనుక్కోవడం తప్ప. ఓకే, తర్వాత సెలక్షన్ వీళ్ళకి డైరెక్ట్గా నేరుగా మెరిట్ ప్రకారం 10th class ఇంటర్మీడియట్లో వచ్చినటువంటి మెరిట్ మార్కులు, అలాగే ఏజ్లో సీనియారిటీని చూసి సెలెక్ట్ చేస్తారు. తర్వాత అంగన్వాడీ వర్కర్ హెల్పర్లకు మాత్రం మినిమం 7th 8th class వరకు విద్యా అర్హత అడుగుతారు. తర్వాత మినిమం బేసిక్ నాలెడ్జ్ ఉంటే సరిపోతుంది. వీళ్ళకి కూడా డైరెక్ట్ సెలెక్షన్, ఎటువంటి ఎగ్జామ్ ఉండదు, ఎటువంటి అప్లికేషన్ ఫీ కూడా లేకుండా మీ సొంత గ్రామంలోనే ఉద్యోగాలు పొందేటువంటి మంచి ఆపర్చునిటీ వచ్చేస్తుంది. కాబట్టి ఇక నోటిఫికేషన్ రిలీజ్ అవ్వగానే ఒరిజినల్ పీడిఎఫ్ అందిస్తాను, లేదంటే నోటిఫికేషన్ దరఖాస్తు చేసే విధానం, ఆ డీటెయిల్స్ అన్నీ మీకు పూర్తిగా కంప్లీట్ ఎక్స్ప్లెయిన్ చేసేటువంటి ప్రయత్నం చేస్తాను. ప్రజెంట్ అయితే ఆల్ డిస్ట్రిక్ట్స్ వైజ్గా వేకెంట్ యొక్క డీటెయిల్ నాకు తెలిసి కొన్ని జిల్లాలో ఆల్రెడీ రిలీజ్ అయిపోయాయి. అంటే భద్రాద్రి కొత్తగూడెం, జయశంకర్ భూపాలపల్లి, తర్వాత కరీంనగర్, వికారాబాద్ ఈ జిల్లాలో వేకెంట్స్ ఉన్నాయి. సో అక్కడ క్లిక్ here అనేటువంటి ఆప్షన్ ఇచ్చాను, ఆ టేబుల్ చార్ట్ కూడా మీకు ఇచ్చాను. వన్స్ ఆ డీటెయిల్స్ అన్నీ చూడండి. మిగతా జిల్లాలో కమింగ్ సూన్లో ఉన్నాయి. మరి కమింగ్ సూన్లో ఉన్నటువంటి జిల్లాలో కూడా క్లిక్ చేసి చూస్తే అక్కడ ఎప్పట్లోగా నోటిఫికేషన్ వచ్చేటువంటి ఛాన్స్ ఉంది, అండ్ ఎన్ని వేకెన్సీ ఉన్నాయి, అండ్ కావాల్సినటువంటి ఎటువంటి డాక్యుమెంట్ సర్టిఫికేట్ అడిగారు, అండ్ సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది, ఆ డీటెయిల్స్ అన్నీ కూడా చాలా క్లియర్ అండ్ వండర్ఫుల్గా మీకు అర్థమయ్యే విధంగా చాలా స్పష్టంగా మీకు వీడియో కింద లింక్ రూపంలో తెలియజేయడం జరిగింది. ఓకేనా? ఇక అంగన్వాడీ ఉద్యోగాల నోటిఫికేషన్ గురించి కావచ్చు, మీకు వచ్చేటువంటి డౌట్స్ కావచ్చు, సలహాలు కావచ్చు తెలియజేస్తూ ఈ వీడియోని మాత్రం ఒక 10 మంది నిరుద్యోగ మహిళా అభ్యర్థులకు షేర్ చేయండి, ఫార్వర్డ్ చేయండి. దీనికి సంబంధించి పర్టికులర్ ఫుల్ఫిల్ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా మీకు అఫీషియల్ వెబ్సైట్ ద్వారా మీకు వీడియో కింద లింక్ ఇచ్చాను. మెయిన్ అఫీషియల్ వెబ్సైట్ ఏంటంటే www.wcdcw.tsanganwadi.gov.in ఈ అఫీషియల్ వెబ్సైట్ చూడండి. లేదంటే వన్స్ మీరు వీడియో కింద లింక్ ఓపెన్ చేసి చూసినా కూడా మీకు అఫీషియల్ వెబ్సైట్ ఉంటుంది. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ కేంద్రాలు ఎన్ని ఉన్నాయి, ఇప్పటికి ఎంతమంది అంగన్వాడీ ఉద్యోగులు ఉన్నారు, వీళ్ళు పొందేటువంటి శాలరీ ఎంత, అండ్ ఎక్కడెక్కడ వేకెంట్ యొక్క డీటెయిల్స్, ఏ గ్రామాల్లో ఏ రిజర్వేషన్ ప్రకారం ఖాళీలు ఉంచారు, ఈ నోటిఫికేషన్ రిలీజ్ సూన్లో ఉంది కాబట్టి ఆ డీటెయిల్స్ అన్నీ కూడా చాలా స్పష్టంగా మీకు అప్డేట్ చేయడం జరిగింది. ఓకేనా? అందరికీ all the best. Thanks for watching. Jai Hind.